గత కాలమందు మనము దేవునికి విరోధమైన క్రియలు చేయుట ద్వారా దేవునికి శత్రువులమై ఉన్నాం. అయితే దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ఈ లోకంలో ఆయన మన కొరకు సిలువ మ్రాను మీద వ్రేలాడిన తరువాత ఆయన యందు నమ్మిక ఉంచుట ద్వారా మనము దేవునితో సమాధానం కలిగి ఉన్నాం. ఆయన మరణముతో సమాధానపరచబడిన మనము ఆయన మరణించి తిరిగి లేచి ఉన్నాడు గనుక ఆయనతో కూడా మరలా జీవం కలిగిన వారముగా ఉన్నాం. ఒకప్పుడు దేవునికి శత్రువులము, క్రీస్తు మరణము ద్వారా దేవునితో సమాధానపరచబడి క్రీస్తు తిరిగి లేచుట ద్వారా మనము కూడా జీవము కలిగిన వారమై ఉండి దేవుని యొక్క నిత్యరాజ్యానికి ఆశతో ఎదురుచూచువారిగా బ్రతుకుతున్నాం. ఇట్టి క్రైస్తవ నిరీక్షణ ఎప్పుడు కూడా మన యొక్క జీవితాలకు అవమానం కలిగించదు. మనం ఎప్పుడు ఏ విషయంలో కూడా సిగ్గుపడవలసిన పరిస్థితులు లేవు సోదరులారా. కనుక ఈ కృపను మనము స్థిరపరచుకొని ప్రభునందు సాగిపోదాం.